వి నైన్ న్యూస్కి స్వాగతం. నా పేరు కిరణ్ కుమార్. ఇప్పుడు హెడ్లైన్స్. భారత ప్రధానిని ప్రశంసలతో కురిపించిన చింతపల్లి రాంబాబు, Ex బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్, న్యాయవాది.
నా పేరు చింతపల్లి రాంబాబు అండి, విశాఖపట్నం న్యాయవాదిని. మరి ఈ రోజున మీ అందరికీ ఒక విషయం గురించి మాట్లాడదాని ఉద్దేశంతో మాట్లాడుతున్నాను. ముఖ్యంగా మరి మీరందరికీ తెలుసును, ఈరోజు మరి భారతదేశ పరిస్థితి. మరి ఈ పరిస్థితుల్లో మనకి ప్రధానమంత్రిగా ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారి గురించి చెప్పవలసిన విషయం. ఎందుకంటే మరి ఈ పరిస్థితుల్లో నరేంద్ర గారు నరేంద్ర మోడీ గారు కనుక ప్రధాని కాకపోతే దేశ పరిస్థితి ఎలా ఉండేది? పార్టీలతో సంబంధం లేదు, పార్టీల గురించి మాట్లాడటం లేదు, పార్టీలకు అతీతంగా మరి ఈ రోజున నరేంద్ర మోడీ గారి గురించి ప్రపంచంలో అన్ని దేశాలు కూడా మంచి మద్దతే కాకుండా నాయకుడుగాను చాలా గౌరవిస్తూ రకరకాల దేశాలలో అత్యున్నత పురస్కారాలు పొందినటువంటి వ్యక్తి మన దే భారతదేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు. మరి వారికి irrespective of parties, irrespective of caste, irrespective of states and regions మనందరూ కూడా మద్దతు తెలియచేయాలి. ఎందుకంటే మరి మీరు చూస్తున్నారు, వారి తాలూకా ప్రధానమంత్రి అయిన రోజు నుంచి ఈ రోజు వరకు వారు ఏ రకంగా దేశం కోసం పట్టుపడుతున్నారు, ఏ రకంగా దేశం కోసం వారు విదేశాలకు వెళ్ళి వాళ్ళతో స్నేహభావాలు పెంచుకొని మరి వాళ్ళందరి మద్దతు కూడా కూడగట్టుకొని ప్రపంచంలో ఈ రోజున భారతదేశం ఏ ఒక్క దేశం మీద కూడా దండయాత్ర చేయకుండా, యుద్ధం చేయకుండా, అదేవిధంగా మన మీదకి వచ్చే వాళ్ళందరికీ కూడా మిగతా ప్రపంచ దేశాల్లో మే మా తాలూకా పరిస్థితి ఇది అని చెప్పి ముందుంచి మరి దేశాన్ని ముందు నడిపిస్తున్నారు. కాబట్టి మనందరం కూడా నరేంద్ర మోడీ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకోవాలి. ఎందుకంటే నరేంద్ర మోడీ గారు మీరు చూడండి, వారి తాలూకా ప- పని విధానంలో పదమూడు సంవత్సరాల నుంచి, అంటే మూడోసారి ప్రధానమంత్రి అయి అయిందాక ఫస్ట్ నుంచి చూస్తే మరి ఏ రకంగా వారు ఈ దేశాన్ని ముందుకు తీసుకెళ్తున్నారంటే అవార్డులు ఇవ్వడంలో ఏ- ఏ పద్మశ్రీ అవ్వచ్చు, పద్మభూషణ్ అవ్వచ్చు, పద్మ విభూషణ్ అవ్వచ్చు, ఏ అవార్డులు ఇవ్వాల్సి వచ్చినా భారతరత్న అవ్వచ్చు. వారు ఎవరైతే దేశానికి సేవ చేసి గుర్తింపు పొందలేదో వాళ్ళని ఈయన గుర్తించి వారందరికీ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఏదో ఒకటి రెండు అరా చిన్న తేడాలున్నా సుమారుగా తొంభై తొమ్మిది శాతం సక్సెస్ రేట్లో ప్ర- అవార్డులన్నీ కూడా ఇచ్చుకుంటూ వెళ్తున్నారు. అది అవార్డుల పరంగా ఆయన చేసే కార్యక్రమం. ఎందుకంటే ఎంతోమంది దేశం కోసం పాటుపడతారు, దేశం కోసం సేవ చేస్తారు, కానీ గుర్తింపు ఉండదు. గుర్తింపు ఉండాలంటే దానికి మళ్ళీ వేరే మార్గం ఉంది. ఆ మార్గం అవలంబించకుండా గుర్తింపు లేని వ్యక్తుల్ని ఈయన గుర్తించి, వేరే ప్రభుత్వం గుర్తించి అవార్డులు ఇవ్వడం అనేది చాలా మధువహం. ఎందుకంటే పద్మశ్రీ అవార్డు తీసుకోవడానికి ఢిల్లీ వచ్చి తీసుకోవడానికి కూడా డబ్బులు లేనటువంటి వ్యక్తికి కూడా పద్మశ్రీ అవార్డు ఇచ్చిన ఘనత మన ప్రధాన మో- మ- నరేంద్ర మోడీ గారు. మరి అదేవిధంగా మరి ఏ దే- ఈ దేశంలో ఏ ప్రభుత్వం వచ్చినా, ఏ నాయకుడు వచ్చినా, ఏ పార్టీ వచ్చినా వాళ్ళ తాలూకా వాళ్ళ తాలూకా మనుషుల పేర్లు పెట్టి ఓపెన్ చేయడం అవుతుంటుంది. స్టేడియాలు అవ్వచ్చు, ఎయిర్పోర్ట్లు అవ్వచ్చు, యూనివర్సిటీస్ అవ్వచ్చు, ఏదైనా ఒకటి కుటుంబం పేరో లేకపోతే ఏదో ఒక వాళ్ళకి సంబంధించిన మనుషుల పేర్లతో ఓపెన్ అవుతూ ఉంటాయి. కానీ నరేంద్ర మోడీ గారు ఎవరైతే దేశానికి సేవ చేశారో, ఎవరి పేర్లైతే లేవో వాళ్ళని గుర్తించి వారి పేర్లతో వీరు ఓపెన్ చేస్తున్నారు. సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళ మదర్ ఉన్నారు. నేనంటుంది ఏంటంటే వాళ్ళ అమ్మగారి పేరున కనీసం ఆడవాళ్ళకి సంబంధించిన ప్రత్యేకమైనటువంటి ఏదైనా యూనివర్సిటీ అయినా, ఏదైనా గ్రౌండ్ అయినా ఆడవాళ్ళకి వాళ్ళ మదర్ పేరు పెట్టాలని చెప్పి నా ఒక ఉద్దేశం. కారణం ఏంటంటే దేశానికి పార్టీతో సంబంధం లేకుండా ఇంత కష్టపడి దేశం కోసం పనిచేస్తున్న నరేంద్ర మోడీ గారిని ఇచ్చినందుకు మనందరికీ గుర్తుగా వాళ్ళ అమ్మగారి పేరుని ఏదైనా పెట్టాలన్నది నా యొక్క రిక్వెస్ట్. అదే కాకుండా మరి నరేంద్ర మోడీ గారు విదేశాలు వెళ్తున్నప్పుడు అందరు దేశ నాయకులు కూడా బాగా అభిమానంతో ఆ దేశాల్లో ఉన్న ఆ, మ- ఆ అత్యున్నత పురస్కారాలతో వారిని సత్ సత్- సత్కరిస్తున్నారు. అదే కాకుండా ప్రపంచంలో మంచి నాయకుడు అనేది చెప్పి అన్ని దేశాలు కూడా కీర్తిస్తున్నాయి. మరి ఈయన ఆఫ్రికా దేశంలో వెళ్తే ఆ దేశ అధ్యక్షుడు వీరు దిగగానే వెళ్ళి వీళ్ళ కాళ్ళకి, నరేంద్ర మోడీ గారి కాళ్ళకి నమస్కారం పెట్టిన సంఘటనలు కూడా మనం చూసాం. అంటే ఒక దేశ నాయకుడు ఇంకొక దేశ నాయకుడికి కాళ్ళకి దండం పెట్టాడంటే ఆ దేశం తాలూకా నాయకుడికి ఈయన ఆయన మనసులో ఈయన ఏ రకమైనటువంటి ముద్ర వేశాడు, ఈయన ప్రపంచంలో ఏ రకమైన నాయకుడిగా గుర్తింపు పొందాడో మీరందరూ గమనించాల్సిన విషయం. మరొక విషయం ఏంటంటే యుద్ధం గురించి వచ్చినప్పుడు రకరకాలుగా గ్రూపుల్లోనూ, వాట్సాప్ల్లోను, పేపర్లోను, లేకపోతే యూట్యూబ్లోను ఇష్టానుసారంగా కొద్దిగా మాట్లాడుతున్నారు. ఎప్పుడు కూడా యుద్ధం గురించి వచ్చినప్పుడు మనం యుద్ధం గురించి అసలు మనం దాని గురించి డిబేట్ చేయకూడదు. మనం ఒకటే మాట, ఒకటే పాట, మనం ప్రభుత్వానికి అండగా ఉండాలి. ఎందుకంటే యుద్ధం అనేది మన అందరం సమష్టిగా కలిసి ఉండాల్సిన దేశం కాబట్టి మనందరం ఒకటే మాటతో ఉంటూ యుద్ధం అనేటప్పటికీ మనం ప్రభుత్వానికి అండగా ఉండాలి. మరి ఇంతకుముందు ట్రంప్ గారు అపోజిషన్లో ఉండగా, అంటే ఈసారి అమెరికా ప్రెసిడెంట్ అవ్వకముందు ఆయన ఒక మాట చెప్పారు, చూసారో లేదో. నరేంద్ర మోడీ గారికి కష్టం వచ్చినప్పుడు, ఇలాగా ఏదో దేశంతో చిన్న ఇబ్బంది వచ్చినప్పుడు నేను సహాయం చేయనా అని అడిగాను మోడీ గారిని. అడిగితే నోనో, నాకు సహాయం చేసేది ఎవరు, ఎవరన్నారు నా మా మీదకి వస్తున్నారని, నో అని చెప్పి చెప్పాడు. నాకు మంచి స్నేహితుడు, అంత గట్టి నాయకుడని ట్రంప్ గారు, అమెరికా ప్రెసిడెంట్ అయినటువంటి ట్రంప్ గారు లాస్ట్ టైం ఈ ప్రధా ఈ పిట్టు అధ్యక్షుడు అవ్వకముందు ఆయన చెప్పారు. మరి అలాంటి చెప్పిన ఆయన ఇప్పుడు వచ్చి ఆ మధ్యవర్తిత్వం వహిస్తున్నారు, ఆయన గురించి ఎలా జరుగుతుంది ఈయన అనేది కరెక్ట్ కాదు. ఇంకొక విషయం ఏంటంటే మోడీ గారు క్లియర్గా చెప్తున్నారు, దేశంలో మా ఇద్దరు శత్రు దేశానికి మా దేశానికి మధ్య ఎవరు కూడా ఇన్వాల్వ్, ఏ దేశం కూడా మా మధ్యవర్తిత్వం వహించక్కర్లేదు. మా డిమాండ్లు మాకున్నాయి, రెండే రెండు, ఉగ్రవాదుల్ని అప్పచెప్పడం, అదేవిధంగా మన ఈ రెండు విషయ విషయాల గురించే తప్ప ఇంకా మధ్యవర్తిత్వం వహించే అవకాశం లేదని చెప్పి చాలా క్లియర్గా నరేంద్ర మోడీ గారు చెప్తున్నారు. మరి ఈ పరిస్థితుల్లో మనం ఏ దేశమో వచ్చి ఏదో చేసింది, సీజ్ ఫైర్ ఆపింది అనేది అన్నది కరెక్ట్ కాదు. నరేంద్ర మోడీ గారికి అన్నీ తెలుసును, దౌత్యం తెలుసును, అదేవిధంగా స్నేహభా దేశాలతో స్నేహాలు ఎలా చేయాలో తెలుసును, దేశాధ్యక్షులతోనూ ప్రధానమంత్రితోనూ ఎలా ఉండాలోనూ తెలుసును. కాబట్టి అటువంటి నాయకుడు మనకు ఉండటం అదృష్టం. కాబట్టి ఆయనకు మనం సంపూర్ణంగా ఇర్రెస్పెక్ట్ ఆఫ్ పార్టీ, నేనేమి ఏ పార్టీ ఫలానా పార్టీకి సంబంధించిన వ్యక్తిని కాదు, ఒక సొసైటీలో బాధ్యత గల వ్యక్తిగా నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన కాడి నుంచి చూస్తున్న వ్యక్తిగా దేశం కోసం ఆయన పాటుపడుతున్న విధానం చూసి వారిని మద్దతుగా చెప్తున్నాను తప్ప ఇందులో పార్టీతో సంబంధం లేదు. నేను ఇప్పటివరకు కూడా ఇంకా ఏ పార్టీ అనేది ఏమీ లేదు, పార్టీ విషయాల్లో ప్రాంతీయ పార్టీలా జాతీయ పార్టీలా అని లేదు. సందర్భం బట్టి అప్పటికప్పుడు ప్రమేయంతో ముందుకెళ్ళాను తప్ప, ఎందుకంటే మోడీ గారిని బాగా సమర్థిస్తున్నారు కాబట్టి నేనేదో బీజేపీ పార్టీకి సంబంధించిన వ్యక్తి అనుకుంటారనే ఉద్దేశంతో ఆ రకంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఎందుకంటే మనం నిజం మాట్లాడుకోవాలి, మనం ఎప్పుడూ కూడా నిజం మీద ఉండాలి. నిజం కష్టపడి చేసిన వ్యక్తిని ఎప్పుడూ కూడా మనం గుర్తించి ఆయన తాలూకా విషయాలు మనందరం ప్రజలకు తెలియచేయాలి. అంతే తప్ప ఎంతసేపు మనలో మన రాజకీయాలు పెట్టి ఆ యుద్ధాల కోసం ఇంత డబ్బు ఎందుకు, ఇప్పుడు అన్నారు ట్యాక్సులు కలెక్ట్ చేస్తున్నారు, ఏ కలెక్ట్ చేస్తున్నారు, ఇప్పుడు తెలిసింది ట్యాక్సులు అంతా ఎక్కడికి వెళ్తున్నాయి. మరి కాశ్మీర్లో బుల్లెట్ ప్రూఫ్ జీపులు కూడా ఇస్తున్నారు. అదే నేను చెప్పాను, ధనవంతులు దేశంలో ఎవరైనా ఉంటే ఏదైనా ఇవ్వాలనుకుంటే మిలిటరీ వారికి సింగిల్ జాకెట్ బుల్లెట్ ప్రూఫ్ ఒకటి ఇవ్వండి, రెండు ఇవ్వగలిగితే రెండు ఇవ్వండి, ఐదు ఇవ్వగలిగితే ఐదు ఇవ్వండి, ఇంకా డబ్బులు ఉంటే బుల్లెట్ ప్రూఫ్ మన జీపులు ఇవ్వండి, బుల్లెట్ ప్రూఫ్ కార్లు ఇవ్వండి. అలాగే ఏదైనా సరే దే- దేశ రక్షణ కోసం. ఎందుకంటే దేశం రక్షణ చుట్టూ రక్షణగా బలంగా ఉంటేనే మనం దేశంలో కి- లోన బలంగా ఉంటూ మనం ముందుకు వెళ్తాం, సుఖంగా మనం జీవిస్తాం. కాబట్టి దేశ రక్షణ ఇంపార్టెంట్. కాబట్టి ధనవంతులందరికీ కూడా, దేశంలో ఉన్న ధనవంతులందరికీ రిక్వెస్ట్ ఏంటంటే, ఏదైనా ఇవ్వాలనుకుంటే మిలిటరీ వారికి ఇవ్వండి. అదేవిధంగా మోడీ గారు ఎప్పుడు దీపావళికి వెళ్ళి మిలిటరీలో వెళ్ళి కాలక్షేపం, I mean వాళ్ళతో గడుపుతారో, అదే రకంగా మనం కూడా ఎప్పుడన్నా ఏదన్నా దొరికి ఖాళీ స్థలం, ఖాళీ టైం దొరికితే మనం కూడా వెళ్ళి కుటుంబాలు మిలిటరీ వాళ్ళతో క- వారితో వెళ్ళి కలిసి ఒక రోజు రెండు రోజులు గడిపితే వాళ్ళకే ఆత్మస్థైర్యం పెరుగుతుంది, వాళ్ళకి బలం పెరుగుతుంది, మనకే ఆనందం కలుగుతుంది. మన కోసం దేశం రక్షించిన మనుషులతో మనం ఒక రోజు గడిపాం. ఈ రకంగా మిలిటరీ వారికి కూడా ప్రోత్సాహం చేయాలని దేశంలోని ప్రజలందరికీ కూడా రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. మరి ఆ రకంగా మోడీ గారు ముందుకెళ్తున్నారు.